హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ అంటే కొంచెం కొత్తగా మాస్టర్స్ వాడే కటింగ్స్ తోటి నేను బ్లౌజ్ అయితే కట్ చేసి చూపించాను కదా. ఈరోజు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అసలు మనకి మాస్టర్స్ కుట్టారా మనం కుట్టామా అంటే నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళు కుట్టారా మాస్టర్స్ కుట్టారా అనేటట్టు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఉంటుందండి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి కటోర బ్లౌజ్ కాబట్టి డైరెక్ట్గా మనం క్లాత్ మీద కట్ చేయకూడదండి, క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఫస్ట్ వచ్చేసి పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఏదైనా పేపర్ అయితే పర్లేదు. నేనైతే నా మెథడ్లో నేను ఎలా వేసుకుంటానంటే ఈ ఫోల్డింగ్ ఉంది కదా మనకి బ్లౌజ్కి వీపు పార్ట్ ఉంది కదా, అది ఆపోజిట్లో పెట్టేసుకుని నాకు సైడ్ జాయింట్ వైపు ఇది నా వైపు పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని నేను పేపర్ని దాని మీద పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటాం వల్ల మనకి ఖర్చులు ఎక్కువ తక్కువ ఏమి కావు, కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నాను. మీరు ఏ మార్కర్తో వేసుకున్నా పర్లేదు, మీకు కనిపించడానికి కొంచెం అర్థం అవ్వడానికి అని చెప్పేసి నేను మార్కర్ అయితే తీసుకున్నాను. మీరు చాక్ పీస్తో వేసుకున్నా పర్లేదు. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ దగ్గర స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి వీపు పార్ట్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది. అదేవిధంగా మన ఎల్ షేప్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో ఎల్ షేప్ కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మనకి లోతు తీసుకుంటానికి చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇది అయిపోయింది. నేను చెప్పింది వినండి, ఎందుకంటే ఇది పేపర్ కదా, మీకు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, మార్కర్స్ అనేవి ప్లెయిన్ కాదు కదా. సో ఇలాగైతే ఎల్ షేప్ ఇచ్చేసాను. ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సేమ్ మనం మాస్టర్స్ ఎలాగైతే ఫిట్టింగ్ ఇస్తారో ఫినిషింగ్ ఇస్తారో అదే విధంగా ఉంటుంది. ఫినిషింగ్ అనేది కొంచెం స్లోగా కుట్టుకుంటే ఫినిషింగ్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది కదా, మనం జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీసుకోవాలన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది నేను ముందు వీడియోలో చూపించాను చూసారా. ఇక్కడ చూడండి ముందు వీడియోలో ఎలా ఉంది. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఉంది. తర్వాత మనకి సైడ్ జాయింట్ నుంచి వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసాం కదా మనం ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి సైడ్ జాయింట్ నుంచి వన్ మార్కింగ్ అనేది మన నెక్ వైపుకి వేసుకున్నాం కదా, సైడ్ జాయింట్ వైపు కాకుండా వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఎంత వచ్చింది, పాతకు రెండు వచ్చింది. ఈ పాతకు రెండు అనేది హైట్ అనేది ఇక్కడ పెట్టాను కదా, మీకు గుర్తుందో లేదో ఒకసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందుకు పెట్టుకుని ఇలా క్రాస్గా లైన్ వేసాను. సేమ్ నేను హ్యాండ్ కర్వ్స్కి కర్వ్కి ఫ్రంట్ పార్ట్ కర్వ్కి మ్యాచ్ అయిందని చెప్పాను కదా, అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను అనమాట. ముందు నీకు అందుకునే అర్థం కావడానికి మీకు ముందే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చూపించేశాను. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇలాగా లో తీసేసుకుని ఇలా నీట్గా ఇలా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ నేను ముందు ఎలాగైతే చూపించానో అదే మెథడు. మీకు ఇక్కడ అర్థం కాకపోతే ఒకసారి నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. నేను నిన్న కట్ చేసిన హ్యాండ్స్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ అదొకసారి చూడండి, బాగా అర్థమవుతుంది. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేస్తే కనుక చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, బ్లౌజ్ చూస్తేనే సగం మందికి అర్థమైపోవాలన్నమాట. ఇది చూడగానే అబ్బో బాగుంది ఫినిషింగ్, ఫిట్టింగ్ కూడా బాగుందని చూస్తేనే అర్థమైపోతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కామన్గా మనం తీసుకున్న ఆది బ్లౌజు ఏదైనా సరే మనకి ఇలాగే తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి పన్నెండున్నర వచ్చిందండి కింద ఖర్చుతో కలిపి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి పన్నెండున్నరకు ఒక మార్కింగ్ వేసేస్తాను ఇలాగా. ఇలా పన్నెండున్నరకి మార్కింగ్ వేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలన్నమాట. సేమ్ మన బ్యాక్ పార్ట్ మనం నార్మల్గా బ్లౌజులు ఎలా కట్ చేస్తామో ఈ బ్లౌజ్ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు. అయితే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కటోరీ బ్లౌజ్ అండి. సో కటోరీ బ్లౌజ్ ఇచ్చి కటోరీ బ్లౌజ్ కుట్టమన్నా ఏం ప్రాబ్లం లేదు. నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి కటోరీ బ్లౌజ్ కుట్టమన్నా కూడా మన మెథడ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా పట్టేసుకుని తర్వాత ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. ఇలాగా ఆరున్నర వచ్చిందండి కరెక్ట్గా. సో మీరు కూడా కుట్టిన తర్వాత ఆరున్నర రావాలి అంటే ఖర్చులతో కలిపి తీసేసుకుంటాం కదా, కాబట్టి మనం పైనుంచి పైన షోల్డర్ ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఆరున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి ఎంత వచ్చింది, ఆరున్నర వచ్చింది. ఓకేనా. ఇక్కడ నుంచి ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలాగా షేప్ అనేది తిప్పేసుకోవాలి. ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచే మనకి కటోరీ బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి రెండవ ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి రెండున్నరకు మార్కింగ్ వేసుకోండి. ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి మనకి నైన్ పాయింట్ సెవెన్ అండి, అంటే thirty six thirty seven size మధ్యలో ఉందన్నమాట. సో డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అక్కడ నుంచి తీసుకోవాలి. రెండున్నరకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి మనం ఇలాగ ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. సో అక్కడ రెండున్నర ఇచ్చాం కదా, ఈ డాట్ల తర్వాత కూడా రెండున్నర ఇవ్వాలి. స్టార్టింగ్లో రెండున్నర ఇవ్వాలి డాట్స్కి, ఆ తర్వాత రెండున్నర ఇవ్వాలి. అలాగిస్తే మనకి ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కటోరీ కోసము మన చెస్ట్లో రెండో భాగాన్ని తీసుకోవాలన్నమాట. అంటే వన్ పార్ట్ తీసుకోండి చెస్ట్లో, వన్ పార్ట్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్. దీనికి మూడు భాగాలు చేసుకుంటే మనకి త్రీ పాయింట్ టూ వచ్చింది కదా, ఆ ఒక భాగం త్రీ పాయింట్ టూ, అలాంటివి రెండు భాగాలు తీసుకోవాలన్నమాట. Three point two, three point six point four. Hooks పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని సిక్స్ పాయింట్ ఫోర్కి మార్కింగ్ వేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చంక దగ్గర ఒక రెండు ఇంచులకు ఒకటి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర వన్ ఇంచ్ ఇచ్చుకున్నాము, చంక దగ్గర రెండు ఇంచులు ఇచ్చుకున్నాం, ఇక్కడ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫోర్. ఈ మూడింటిని కలిపేసుకుంటే మన కటోరీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. మనకి అస్సలు ఇంత బాగా కట్ చేసి కుట్టామనుకుంటే అసలు మీరు ఎక్కడ కుట్టించుకున్నారో ఎక్కడ నేర్చుకున్నారనే మాట తప్ప ఇంకేమీ అనరండి, అంత బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఒకసారి అయితే సైడ్ జాయింట్ చెక్ చేసుకోవాలన్నమాట. మనకి కావలసినంత ఇక్కడ క్రాస్ తీసేసుకుందాం ముందుగానే. నేను చెప్తాను కదా స్టిచ్చింగ్లు తీసుకోవాలని, కానీ కటోరీ బ్లౌజ్కి ముందుగా తీసుకుంటేనే కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ కింద వచ్చేసి పట్టీకి ఖర్చు ఇలా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఖర్చులతో కలిపి అన్నీ చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ నేను ఇక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట, ఇక్కడ ఉంటుంది. ఓకేనా? ఇలా వేసుకుంటే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి ఇలాగా, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఇందులో కూడా క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ ఉంటాయన్నమాట. అంటే మనకి కటోరీ ప్లేస్ ఉంది కదా అక్కడ రౌండ్ అనేది, అది క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్ కటింగ్ అయితే, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గానే తీసుకోవాలి. మోస్ట్లీ నేను ఇప్పుడు అంత కుట్టినన్ని బ్లౌజుల్లో అన్నీ కూడా క్రాసే వచ్చినాయండి, ఒకటి కూడా స్ట్రైట్ రాలేదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. చూసారు కదా బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో అంతే నీట్గా వస్తుందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిందండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి కిందకి నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఇబ్బందే పడాల్సి వస్తుంది. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలాగ కట్ చేసుకోండి ఇలాగా. సో అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం మిడిల్లో కటోరీ కూడా కట్ చేసుకుందాం. దీన్ని కటోరీ అంటారు. డబల్ కటోరీ అంటే మనకి బ్రా షేప్ అనమాట. వీలైతే ఏదైనా కస్టమర్ బ్లౌజ్ వస్తే చూపిస్తాను. చూడండి మొత్తానికి సిక్స్ పాయింట్ త్రీ అలా వచ్చింది, సిక్స్ పాయింట్ త్రీ ఫోర్ వరకు. ఓకేనా? అవన్నీ కొంచెం మీకోసం చెప్తున్నాను, మామూలుగా అయితే అంతలా చూడాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా షేప్ అనేది నీట్గా రావాలి అంతే. చూసారా, మనం అప్డేట్ అవుతూ ఉండాలండి, ఎలాగైనా అప్డేట్ అవ్వాలి. మీరు అన్ని రకాలు నేర్చుకోవాలంటే సోషల్ మీడియానే బెస్ట్ అండి. మనకి ఇన్స్టాగ్రాము, యూట్యూబు, షార్ట్స్ అవన్నిట్లో కూడా మన నాలెడ్జ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. కనీసం పది సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు కూడా సక్సెస్ కాలేకపోయారు, ఎందుకంటే అప్డేట్ కాలేక. అప్డేట్ అవుతూ ఉండాలి మనం.
సో ఇప్పుడైతే నేను ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది సైడ్ జాయింట్ వైపుది స్ట్రైట్గా పెట్టేశాను. తర్వాత వచ్చేసి మిడిల్ మన కటోరీ వచ్చేసి క్రాస్ అండి. అయితే మనం ఇక్కడ కట్ చేసి కుడతాం కదా, ఎక్కడ కట్ చేసామో అక్కడ కొంచెం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే మళ్ళీ కుట్టడానికి ఖర్చు కావాలి కదా, అందుకని ఇక్కడ ఈ షేప్ దగ్గర మనం కట్ చేస్తాము, మిగతా చోట్ల ఏం చేయం కాబట్టి మనకు అక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. సో తర్వాత వచ్చేసి కటోరీ ప్లేస్ ఇది క్రాస్గా పెట్టేసుకోండి. మళ్ళీ మనం ఎక్కడ కట్ చేస్తాం, ఇక్కడ ఇటు సైడ్ కట్ చేస్తాం కాబట్టి ఇటు సైడ్ కొంచెం ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. చాలా సింపుల్ మెథడ్, కానీ ఫిట్టింగ్ మాత్రం సూపర్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది, ఎక్కడ ముడతలు రావు. ఇక్కడ చిన్న టక్ పెట్టేసుకోండి, ఇక్కడ టక్ పెట్టేసుకోండి, అయిపోయింది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనకి వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్క దగ్గర దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకుంటే మనకి ఇక్కడ ఒక డాట్ అనేది వస్తుంది. ఆ డాట్ అనేది ఆప్షనల్. నార్మల్గా అయితే ఉక్సుపట్టి దగ్గర డాట్ కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేస్తాను. నా స్టైల్లో మీరు కుట్టాలనుకుంటే మీరు కూడా వేయండి, షేప్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటామే. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం కదా ప్రతిదీ కూడా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, మళ్ళీ ఉల్టా సీదా పడిపోతుంది. ప్రిన్సెస్ కట్కి మనం ఇలా పేపర్తో పని లేకుండా కట్ చేసుకోవచ్చు, కానీ మామూలుగా వీటికైతే చేయలేమండి, ఖచ్చితంగా పేపర్ కటింగ్ ఉండాలి. సో ఇప్పుడైతే నేను గమ్ముతో జాయిన్ చేసేసుకున్నాను. ఎలాగైతే మనం కట్ చేసుకున్నామో అదే విధంగా మనం జాయిన్ చేసుకోవాలి ఇలాగా. సో ఎప్పుడు కూడా జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర నుంచి చేసుకోండి. కింద కొంచెం హెచ్చు తగులున్నా కట్ చేయొచ్చు, కానీ నెక్ దగ్గర కట్ చేస్తే మాత్రం డీప్ అవ్వడాలు సాగిపోవటాలు జరుగుతూ ఉంటాయి. సో నేనైతే నెక్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను ఇలాగా. రెండు స్టిచెస్ ఖచ్చితంగా వేయాలి, ఒకటి స్టిచ్తో ఆగకూడదు. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, చెస్ట్ దగ్గర పట్టేసినట్టు సాగిపోయినట్టు ఉంటుంది అనమాట. రెండోది కూడా సేమ్ ఇదే విధంగానే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా చూసారు కదా ఎలాగైతే డాట్స్ వేసేస్తున్నానో.
ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఒకే ఒక్కసారి ట్రై చేయండి, ఏదైనా పాత క్లాత్ మీద అయినా పర్లేదు, ఒక్కసారి మన మెథడ్లో ట్రై చేస్తే ఫిట్టింగ్ ఎలా వస్తుంది ఏంటనేది తెలిసిపోతుంది కదా. అదే బాడీ స్ట్రక్చర్ని బట్టి కూడా ఉంటుందండి. పట్టేసినట్టుంది చెస్ట్ దగ్గర అంటే మీరు చంక డౌన్ అనేది మరీ డౌన్ తీసేయకండి, సిక్స్ ఇవ్వాల్సిన ప్లేస్లో ఒక రెండు గీతలు తగ్గించి చూడండి. అలా కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేయాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసము నేను ఏం చేస్తానంటే కింద వచ్చేసి అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్లు రెండు పెట్టాను. ఏ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి షేప్ వెళ్తుందో, అదే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి ఉంటుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. రెండోది స్టిచ్ వేసేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే వల్ల రెండు షేపులు ఒకేసారికి ఒకే ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది అనమాట. లేదంటే మీకు ఉల్టా సీదా పడిపోతుంది, అప్పుడు మీకు అస్సలు బాగోదు, మొత్తం కూడా విప్పేసి కుట్టాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి రెండో షేప్ బెల్ట్ కూడా ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ వచ్చేసి పాదం వైపు పెట్టేశాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అంతే సేమ్ అదే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపు ఫోల్డ్ చేసేసుకోండి. ప్రతీది కూడా మీరు ఇది అదని కాదు, కొన్ని సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళు కూడా సక్సెస్ కాలేకపోయారండి స్టిచ్చింగ్లో. చాలామంది మన వాళ్ళు కామెంట్ చేస్తారు కదా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నానండి, నాకు మీ ఛానల్ చూసిన తర్వాత నాకు అప్డేట్ వచ్చిందంటే ప్రతీది కూడా అప్డేట్ అవ్వాలండి. అప్డేట్ అవుతేనే ముందుకు వెళ్తాం, లేదు అక్కడే ఉండిపోయామంటే మనం కూడా అక్కడే ఉంటాము. కాబట్టి ప్రతీది కూడా మీరు ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో ఉండవు అనుకుంటా, నేనైతే ఇన్స్టాగ్రాము షార్ట్స్ ఎక్కువ చూస్తానండి. అందులోనే మనకి చిన్న చిన్న టిప్స్ అనేవి దొరుకుతాయి అనమాట. అప్డేట్ అవుతూ ఉంటేనే మనం ఫాస్ట్గా వర్క్ అనేది చేయగలుగుతాం. చూడండి, హ్యాండ్ కటింగ్ అనేది రీసెంట్గా చూసాను, ఎంత బాగుందంటే నార్మల్ హ్యాండ్ కన్నా చాలా ఈజీగా, మనం రోజు నార్మల్గా ఎలాగైతే కట్ చేస్తామో దానికన్నా ఈజీగా ఉంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది కదా. అది కూడా చిన్న చిన్న వాళ్ళు కూడా కాదు, పెద్ద పెద్ద మాస్టర్స్ వాడిన బ్లౌజ్ కటింగ్లు అవి మనం ఫాలో అవ్వాలి. మాస్టర్ స్టైల్లో ఉండాలి బ్లౌజ్ కటింగ్ చేసామంటే. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. నేనైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి, దానికోసం మూడు ఇంచుల క్లాత్ని తీసుకున్నాను. ఒరిజినల్ లైనింగ్, ఒరిజినల్ పల్చ పల్చడిగా ఉంది, అందుకని చెప్పేసి నేను లైనింగ్ జాయిన్ చేశాను అనమాట. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం ఇలా లైట్గా తీసేసుకోండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి ఒకసారి స్టిచ్ వేసుకునేటప్పుడు చూడాలన్నమాట. నాకు ఒక గీత ఎక్కువ వచ్చిందండి, ఒక గీతే కదా అని వదిలేసాను అనుకోండి, అది కాస్త రెండు గీతలు అవుతుంది కుట్టేసరికి. అందుకని చెప్పేసి ఒక గీత కూడా నేను వదలకుండా షేపు దగ్గర ఉన్న డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేశాను. అయిపోయింది. అంటే మనం కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ తీసుకుంటాం కదా, దానివల్ల కూడా అలా జరుగుతాయి. ఇప్పుడు నేనైతే కాటన్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను ఒకటిన్నర ఇంచు తోటి. పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను ఉక్సు పట్టి కోసం. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఒక పావించి ఎగస్ట్రా ఉంచుకోండి. ఆ పావించిని మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలి, బయట ఏది ఉండకూడదు. మూడు ఇంచులు తీసుకున్నప్పుడేమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు ఉంది, అది వచ్చేసి కాజా పట్టి కోసం. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు ఉండకూడదు ఉక్సు పట్టి కోసం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఒక దాని మీద పెట్టిన ఒక చూడండి, ఎక్కడ కూడా ఒక్కటి కూడా కొంచెం ఎక్కువ తక్కువ రాదు, అంత బాగా వస్తుంది. ఇక్కడ పోగులు మాత్రమే ఉన్నాయండి, ఇంకేమీ లేవు. ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి, అంతే. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని డాట్లు కుట్టేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ డాట్స్ కుట్టేసేయండి. షోల్డర్కి తిన్నగా రావాలి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్కి తిన్నగా రాకపోతే మాత్రం కష్టమే. తర్వాత వచ్చేసి రెండోది, రెండోది కూడా అంతే సేమ్ ఇలాగే షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఈక్వల్గా పెట్టేసుకోండి చంక దగ్గర, నడుం దగ్గర కాదు, చంక దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి, లేకపోతే చంక లూజ్ అనేది వచ్చేస్తుంది మళ్ళీ ఎక్కువ తక్కువ కట్ చేసామంటే. ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టుకొని చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఎక్కువ తక్కువ ఏం లేదు కదా. అలాగా మనం చూసుకుని కటింగ్ చేసుకుంటే రావన్నమాట. స్టార్టింగ్లో నేను చాలా తిప్పలు పడ్డాను, షేప్ బెల్ట్ దగ్గర మెయిన్. సో ఇది రఫ్ ఇచ్చేసుకోండి మొత్తం కూడాని, రఫ్ ఇచ్చేసుకోండి. ఎగసున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఒక వన్ ఇంచు ఒకటి పావు ఇంచు ఉంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి పైనుంచి కింది వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి సరిపోతుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి.
సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి మార్కింగ్ వేసుకుంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెతుక్కోక్కర్లేదు అనమాట. ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. దీన్ని ఇలా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇచ్చుకుంటూ షోల్డర్లోకి కలిపేసుకోండి. అప్పుడు భుజాలు జారవు. షోల్డర్ దగ్గర స్లోప్ ఇచ్చినప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంటుంది. మనం నెక్ పట్టి అతికేటప్పుడు ఎత్తినట్టు వస్తుంది అనమాట. అందుకని కట్ చేసేసుకోవాలి. స్లోప్ ఇవ్వండి నెక్ వైపుకి, కొంచెం కట్ చేసుకోండి అంతే. ఇది యాక్చువల్గా అయితే వేరే వాళ్ళు కటింగ్ టైంలో చేస్తారన్నమాట, వేరే వాళ్ళైతే. నేనైతే అలా చేయను. సో నా దగ్గర ఉన్న క్లాత్ని క్రాస్గా కట్ చేస్తున్నాను. సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, ఏంటంటే అదే క్లాత్ తోటి పైపింగ్ వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాము. ఇలాగా పైపింగ్ కోసం స్పెషల్గా ఏమీ చెప్పనండి, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి పాపులర్ వీడియోస్ అయినా సరే, ఓల్డ్ వీడియోస్ అయినా సరే మీరు ఫిల్టర్ చేసుకుని పెట్టుకున్నారంటే మీకు అన్నీ ఉంటాయి దీంట్లో. ఈ మొత్తం ఈ ఛానల్ మొత్తం కూడా బ్లౌజుల కటింగ్ కోసమేనండి. ఇంకా ఏమన్నా టాప్స్ అవి పెట్టాలనుకుంటే వేరే ఛానల్లో పెడతాను, కానీ ఇది మొత్తం కూడా నేను ఎందుకు ఇలాగా సెలెక్ట్ చేశానంటే ఎవరైనా బ్లౌజ్ కటింగ్లో నేర్చుకున్న వాళ్ళ ఉన్న వాళ్ళకి ఇవన్నీ సైజులు బ్లౌజులు అనేవి బాగుంటాయని చెప్పేసి నేను ఒక ఒక్క ఛానల్లో అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకోండి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా ఎక్కడ కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వకుండా చూసుకోండి, అంతే, అదొక్కటే చూసుకోండి. అసలు మీరు ఎంత బాగుంటుందంటే ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ అప్డేట్ అవుతూ ఉంటేనే మనకి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఎక్కడ ఉండాదే అక్కడ ఉండకూడదు. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందని కాదండి, ఎన్ని సంవత్సరాల్లో మనం ఎంత ఫాస్ట్గా గ్రోత్ వచ్చామనేది కావాలి. సో ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫోల్డింగ్కే టైం పడుతుంది, అదొక్కటే కొంచెం నీట్గా పెట్టుకున్నామంటే నెక్కే ఇంపార్టెంట్ అండి. అన్నిటికన్నా మంచి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నెక్కే అనమాట. నెక్కే జాగ్రత్తగా ఉండాలి, నెక్ దగ్గరే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవటమే. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. రఫ్ ఇచ్చేసాము. రెండో సైడ్ మీరు కావాలంటే piping వేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా ఇలాగా. సో ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని ముందుగానే నేనైతే సైడ్కి నాకు లైనింగ్ క్లాత్లు అటాచ్ అవుతాయి, అవన్నీ కూడా జాయిన్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి కూడా చూపించాను అనుకోండి, టైం వేస్ట్ అవుతుంది కదా. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి షోల్డర్ వరకు కరెక్ట్గా ఉందా లేదా షోల్డర్ కుట్ అనేది చూసుకోవాలన్నమాట. అంటే ఈక్వల్గా ఉందా లేదా అని. ఎక్కువ తక్కువ ఉన్నాయనుకోండి కష్టము. అయితే ఇప్పుడు నేను లైనింగ్ని కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఏమన్నా అతుకులు పడితే అది కూడా వేసేసుకున్నాను. అయితే నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా, ఇది వచ్చేసి piping ఉంది మనకి. క్లాత్ అనేది సపరేట్గా తీసేసుకున్న తర్వాత మళ్ళీ కుట్టేటప్పుడు కుట్టుకోవాలని అదే కుడుతున్నానండి. ఉన్నది ఆల్రెడీ జాయిన్ చేసే ఉంది క్లాత్కి, అలాగే మనం కట్ చేసామనుకోండి సెట్ అవ్వదు అనమాట. మనం ఇప్పేసుకుని మళ్ళీ మనకు కావాల్సినట్టు హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్కి తగ్గట్టు మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ముందైతే నేను క్లాత్ తీసేసాను, piping క్లాత్ అనేది తీసేసి ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనికి ఏమి మనకి పైపింగ్లు ఏం పని లేదండి, పైపింగ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా.
ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రెండోది కూడా అంతే సేమ్. హ్యాండ్ లూజు ఇక్కడికి వచ్చింది నాకు, అక్కడికి మాత్రం సెట్ అవ్వాలన్నమాట. అదే మనం డైరెక్ట్గా కుట్టేసామనుకోండి, అంటే డైరెక్ట్గా కట్ చేసి కుట్టేస్తే మనకి అడ్జస్ట్మెంట్ అనేది అవ్వదు. వాళ్ళు ఎక్కువ ఇవ్వరు, రెడీమేడ్లు ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ లోత్ అనేది ఎటు వచ్చిందో అటు వేసుకుని బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కుట్టేటప్పుడు మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అటు నుంచి అటు నుంచి కుట్టాలి, ఇటు నుంచి కుట్టాలి. రెండో కుట్టు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా, ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాకుండా చూసారా మనకి ఎంత కర్వ్ అనేది ఎంత నీట్గా షేప్ తిరిగిందో చూసి చూడండి. మనం ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా కట్ చేసాం కదా, అందుకనే ముడతలు రావు. సో రెండోది కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్ ఇలాగా. రెండోది కూడా అంతేనండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోతే కానీ మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైజ్ జాయిన్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలండి. నేను already hand loose, arm loose కూడా నాకు గుర్తున్నాయి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐ ఆరున్నర, ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ అనమాట. ఇలా పెట్టేసుకుని కావాలంటే ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి దాని నుంచి కూడా చూసేసుకోవచ్చు. ఇలాగా వీళ్ళకి చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో చూసారా. నార్మల్గా అయితే ఇంత పర్ఫెక్ట్గా రాదండి. మనం అన్నీ కూడా పక్కాగా కొలతలతోటి మార్కింగ్ వేసాం కాబట్టి హ్యాండ్ దగ్గర కానీ ప్రతిదీ కానీ ముందు వీడియో చూడండి, కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండోది వచ్చేసి ఫస్ట్ది కుట్టేసాం కదా వన్ సైడు, ఆ మెజర్మెంట్ తోటి కుట్టేయచ్చు. ఇక్కడ కూడా అంతే.
చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ అస్సలు రాదండి. ఫస్ట్లో అయితే నాకు చాలా తిప్పలు పడ్డాను. ఈ ఒక చిన్న టిప్స్ అనేవి నన్ను నేను ఆలోచించుకుని ఫైండ్ అవుట్ చేశాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అనేది కుట్టేసుకోండి. అంతే ఫ్రెండ్స్. చూసారా, బొటిక్ స్టైల్ కూడా కాదండి, ఇంకా అంతకు మించి అనమాట. మాస్టర్ స్టైల్కి అంతకు మించి బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. చూడండి హ్యాండ్ కర్వ్ అన్నీ ప్రతీది కూడా పర్ఫెక్ట్. ఇంకా ఇంకా మనకి ఎవ్వరు కూడా పేరు కూడా పెట్టరండి ఆ ఫిట్టింగ్లో కానీ ఫినిషింగ్లో కానీ. ఒక్కరు కూడా మనకి ఎంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అసలు మనకి వంకలు అనేవి పెట్టరనమాట బ్లౌజ్ వేసుకున్న తర్వాత. అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. నెక్ అనేది రౌండ్గా వాళ్ళకి నచ్చినట్టు, షోల్డర్ చిన్నగా, నెక్ అనేది రౌండ్గా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి కటోరీ బ్లౌజు. కటోరీ బ్లౌజ్ కోసం మళ్ళీ స్పెషల్గా క్లాసెస్ అనేవి బయట ఏం నేర్చుకోక్కర్లేదండి. నేను చెప్పిన టిప్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే బాగా వస్తుంది. చూడండి కరువు అనేది ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాలేదు, కుట్టిన తర్వాత కూడా వేసుకున్న తర్వాత కూడా రాదనమాట. అంత బాగుంటుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కరువు అనేది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇదండి ఈరోజు video. Thank you for watching.